సంవత్సరాలు ఘన వేలిన ఘనత వహించిన మీ ప్రభుత్వం ఏం చేసిందో కూడా ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోవాలి కదా అధ్యక్ష. గురువింజ గురించి తెలుసు కదా అధ్యక్ష, గురువింద గింజ అంటారు కదా, కిందంతా నల్లగా ఉంటుంది, పైన ఎర్రగా ఉంటుంది. ఎర్రగా చూసుకొని ఏతులో పడుతుంటుంది అట, కింద చూసుకుంటే తెలుస్తుంది ఎంత కర్రగా ఉందో. ఇలా వాళ్ళ పాలనలో ఏం జరిగిందో వెనక తిరిగి చూసుకుంటే కదా అధ్యక్ష తెలిసేది. వాళ్ళ గురించే ఒక విషయం చెప్తా అధ్యక్ష. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాగానే ఎన్నికల మేనిఫెస్టో అప్పుడు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు అధ్యక్ష. ఐదు నాలుగు విడతలలో చేస్తామని, ఐదేళ్లలో చేస్తామని లేదు అధ్యక్ష. అధికారంలోకి వచ్చినప్పుడే రుణమాఫీ చేస్తామన్నారు లక్ష రూపాయలు. కావాలంటే వాళ్ళ మేనిఫెస్టో తీసుకొచ్చి మనం చర్చిద్దాం. కానీ ఐదేళ్లకు దాన్ని స్ప్రెడ్ చేసి ఐదేళ్లలో వాళ్ళు కట్టింది ఎంత అధ్యక్ష? పదహారు వేల ఒక వంద నలభై మూడు కోట్ల అధ్యక్ష. ధనిక రాష్ట్రంగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే అప్పున్న రాష్ట్రం. వాళ్ళకు అప్ప చెప్తే లక్ష రూపాయల రుణమాఫీ చేయడానికి ఆపసోపాలు పడి ఆఖరి సంవత్సరం వరకు వాళ్ళు చేసిన రుణమాఫీ పదహారు వేల ఒక వంద నలభై మూడు కోట్ల అధ్యక్ష. ఐదేండ్లు అసలుకు మిత్తి కలిపితే అంతకంత అవుతుంది అధ్యక్ష. మీకు తెలియదు, బ్యాంకులలో మనం డిపాజిట్ చేస్తే కూడా ఐదేళ్ళకి డబ్బులు ఇస్తారు. దాదాపుగా లక్ష రూపాయలు ఉన్న వాళ్ళకు ఎనభై వేల దాకా అప్పు అయింది అధ్యక్ష. నువ్వు చేసిన రుణమాఫీ ఇంతకుముందు మా వాళ్ళు ఎవరో చెప్తా ఉంటే అది అప్పుకే మిత్తికే సరిపోయిందని, మీరు ఇచ్చింది మిత్తికి సరిపోయింది, అసలు అట్లనే రైతు మీద ఉంది. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఎన్నికలలో హామీ ఇచ్చిండ్రు అధ్యక్ష, మళ్ళీ లక్ష రూపాయల రుణమాఫీ చేస్తాను. పాపం రైతులు మంచోళ్ళు, మా శంకర్ ఇంతకుముందే చెప్పిండు, రైతులు అమాయకులు మంచోళ్ళు, ఏం చెప్పినా నమ్ముతారు, నమ్మక నమ్మి మోసపోతుంటారండి. నిజమే, రెండోసారి అదే జరిగింది అధ్యక్ష. మొదటిసారి మోసం చేసిన పాపం మొదటిసారి ఏమైందో లే, మరి రెండోసారి అన్నా, మొదటిసారి దావతులలో ఉండి సారి మర్చిపోయినా రెండోసారి అన్నా గుర్తు పెట్టుకొని చేస్తాడేమో అనుకొని రెండోసారి నమ్మి మళ్ళీ అధికారం ఇచ్చింది అధ్యక్ష. రెండోసారి అధికారం ఇచ్చిన తర్వాత వీళ్ళు చేసిన రుణమాఫీ ఎగ్జాక్ట్గా పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయలు అధ్యక్ష, ఐదేండ్ల కలిపి. ఎంతమంది రైతులకు అధ్యక్ష? ఒక్క నిమిషం అక్క చెప్తాక్క, అది కూడా చెప్తాక్క. ఇరవై ఒక్క లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఏడు మంది రైతులకు పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల ముప్పై ఒక్క లక్ష రూపాయలు అధ్యక్ష వీళ్ళు చేసిన రుణమాఫీ ఐదేండ్ల కలిపి. ఇందులో ఏడు వేల ఐదు వందలు నిన్న మనం విచారణకు ఆదేశించిన ఔటర్ రింగ్ రోడ్ అమ్మి తెచ్చి దీంట్లో పోసిర్రు అధ్యక్ష. కాంగ్రెస్ పార్టీ కష్టపడి సంపాదించి లక్షల కోట్ల రూపాయల ఆస్తిని తయారు చేస్తే అర్ధరాత్రి పూట అప్పనంగా అమ్మేసి అవి తెచ్చి రైతుల ఖాతా ఆఖరి నిమిషంలో రైతుల ఖాతా వేసి వీళ్ళు చేసిందంతా పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల ముప్పై ఒక్క లక్ష రూపాయలు అధ్యక్ష. ఇందులో మిత్తి ఎంత పోయిందో తెలుసా అధ్యక్ష? ఎనిమిది వేల ఐదు వందల పదిహేను కోట్ల రూపాయలు కేవలం మిత్తికి పోయింది అధ్యక్ష.
ఐదు సంవత్సరాల రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఐదు సంవత్సరాలల్లా ఇరవై ఒక్క లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఏడు మంది రైతులకు నికరంగా వీళ్ళు చేసిన రైతు రుణమాఫీ మూడు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అధ్యక్ష. ఇది వాస్తవం, ఇవి నిక్కచ్చి లెక్కలు, నిజం చేదుగా ఉంటుంది. ఆ నిజాన్ని మింగడానికి వాళ్ళకు ఓపిక కావాలి, ధైర్యము కావాలా. మీరు చేసిన రెండవ విడత రుణమాఫీ ఐదు సంవత్సరాలలో పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయలు అయితే ఇందులో మిత్తికి పోయింది ఎనిమిది వేల ఐదు వందల పదిహేను కోట్ల రూపాయలు. మీరు అస్సలు కట్టిందే లేదు, అసలు మాఫీ చేసిందే లేదు. మీ చరిత్ర ఇది. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది డిసెంబర్, రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నుంచి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ తొమ్మిది ఏడు తారీఖు వరకు, అంటే మా ప్రభుత్వం ఏర్పాటు చేసే వరకు మీరు చేసిన రుణమాఫీ ఇది. ఇక మా వరకు వస్తే అధ్యక్ష, ఎందుకంటే తెలంగాణ వచ్చినాక మూడు విడతలుగా రుణమాఫీ జరిగింది అధ్యక్ష. పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు, ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు, ఒక సంవత్సరంలో పదేళ్ళల్లో వాళ్ళు చేసిన రుణమాఫీ మిత్తిలు తీసేస్తే గుడుసున్న అవుతుంది అధ్యక్ష. మొదటిసారి పదహారు వేలు, రెండవసారి పదకొండు వేలు, అంటే దాదాపుగా పదేళ్లలో వాళ్ళు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు చేసిర్రు అధ్యక్ష. వాళ్ళు చేసిన ఒక ఐదు పది కోట్లు అక్కడ ఇక్కడ వేసుకుంటే ఇరవై ఏడు వేల కోట్లు వాళ్ళు చేసిర్రు అధ్యక్ష. ఇక మా ప్రభుత్వం ఏం చేసింది, మన ప్రభుత్వం ఏం చేసింది అధ్యక్ష? ఈ లెక్క చెప్పాలి కదా మరి. ఇప్పుడు నేను ఈ లెక్క చెప్తేనే కదా వాళ్ళకు వాస్తవాలు వాళ్ళకు కానీ ప్రజలకు కానీ తెలిసేది. రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలు చెప్పినాం, ఎన్నికల తర్వాత కూడా చెప్పినాం. ఒక సందర్భంలో ఒక ఆయన సవాల్ ఇసిరిండు, అది అట్లా ఇది ఇట్లా అని. పంద్రా ఆగస్టు లోపల చేస్తామని చెప్పినాం. ఇవాళ మొదటి ఫేజ్ వన్ లక్ష రూపాయల వరకు ఉన్న వాళ్ళ అందరికీ పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు July eighteenth twenty twenty four.